శనగపిండి ఎన్ని కేజీలు? మూడు కేజీలు.
నువ్వు వస్తావు పడుకున్నా కదా.
ఫస్ట్ బూందీ కొట్టుకోవాలి కదా.
పాకం.
ఉండలు లేకుండా పలచగా కలుపుకోవాలి, కొంచెం గట్టిగా కలుపుకోవాలా?
మరీ పలచగా కాదు. ఇక్కడ ఏంటంటే బాగా
దీనిలో ఇంకా ఉప్పు అవి ఏమి వేయకూడదు.
ఏంటి లడ్డూలు
లడ్డు కాబట్టి ఉప్పు ఏం వేసుకోకుండా మెత్తగా బూందీ కొట్టుకోవాలి.
దా ఎందుకు నా ఆ ఒకటి ఒకటే. జై విఘ్నేశ్వర. ఓ రాలా, ఎప్పుడైనా రాలా. అలా ఆడవాటి పెట్టింది. బో మాట్లాడ ఆవిడ ఏంటి ఎందుకంటే ఇవే తలకాయ నొప్పి, ఉండరు రావు.
ఈ గదులు చూసా. ఇది పా
పాకంలో వేసాక మెత్తబడుతుంది, లడ్డూకి బాగుంటుందా? ఓకే.
ఇంకా
బాగుంది, వేగింది.
అది అట్లా లేవాలి ముందు చూసావా?
నూనె కాగిన తర్వాత వేస్తే అలా పైకి వచ్చేస్తుంది అనమాట.
అట్లా లేవాలి బూంది. అదిగో
ఓకే, అది ఎప్పుడైనా సరే నూనె కాగిన తర్వాత మాత్రమే వేసుకోండి.
ఇందాక
చాలా తేడా ఉంది. ఇప్పుడు చాలా బాగా వచ్చింది నూనె కాగిన తర్వాత. ఓకే.
ఇందాక దానికి దీనికి చూసావా?
అవును, చాలా తేడా ఉంది.
కానీ ఇక్కడ చాలా
కిస్మి జీడిపప్పు
నేను తింటే కనుక కోమానే కేసరి.
వద్దొద్దు. సరే, ఇది అవి వేయించేసావు, కిస్మిస్ కూడా వేయించాలా లడ్డూకి?
వేయించినా సరే వేయించకపోయినా సరే
ఓకే.
గోల్డ్ కలర్ చెప్పుకో.
Gold colour.
సరేనా?
ఓకే, కిస్మిస్ కూడా వేయించేసుకున్నాం.
కొంచెం రావద్దా?
బూందీని అక్కడ కా మొత్తం మూడు కేజీలు కొట్టి అక్కడ పెట్టేశావు. ఇది జీడిపప్పు కిస్మిస్ వేయించేసుకున్నారు. ఇప్పుడు పంచదార పాకం పట్టుకోవాలి. ఓకే,
దెబ్బ దిగిపోద్ది ఒకటి.
మొత్తం నాలుగు కేజీలా?
అది సరిపోద్దా? చాలులే
మూడు కేజీలు శనగపిండి, నాలుగు కేజీలు అంటే ఒక కేజీ ఎక్స్ట్రానే కదా తీపి.
అంతే.
తీగ పాకం రావాలా?
నా రైట్గా అదిగో
ఓకే,
వినపడ కనబడుతుందా?
కనబడుతుంది.
ఇలా తీగ పాకం రావాలి.
అబ్బా, అది అలా రావాలి.
ఓకే.
కనపడుతుందా? అదిగో నిలబడింది తీగ.
ఆ, ఆ. ఆ.
అది
తన పరిస్థితికి కారణమైన రియా మీద పగ తీర్చుకోవాలని అనుకుంటుంది. రియా ఉంది చూడు, ఎలాగైనా తన సంగతి చెప్పాలి. తను ఈ క్లాస్లో నుంచి పంపించకపోతే నా పేరు అస్సలు నైనానే కాదు. కొన్ని రోజుల తర్వాత నైనా రియాకి ఫోన్ చేస్తుంది. హలో రియా, రేపు నువ్వు కాలేజ్కి వస్తున్నావా? అవునే, రేపు కాలేజ్కి వస్తున్నాను. ఎందుకు?
అడుగు తిన్నారు.
నాకు కావాలంటే ఆ బిర్యానీకి నేను డబ్బులు ఇచ్చేస్తాను. అలాగే, తప్పకుండా. రేపు నేను నా బాక్స్లో నీకోసం తీసుకొస్తాను.
యాలకుల పొడి.
రియాకి ఆమె తల్లికి ఎందుకో అనుమానం వస్తుంది.
ఓకే.
అందుకే రియా తల్లి, వచ్చేసావా నువ్వు? ఇంతసేపు వెయిట్ చేయడం నా వల్ల కాదు. నేను వెళ్ళి డాడీకి చెప్తాను. కానీ ప్రిన్సిపల్ సార్ ఎప్పుడు మీటింగ్లో ఉంటారు కదా. ఇంత మంచి బిర్యానీ చేసినాక మీటింగ్ కూడా క్యాన్సిల్ చేసుకుంటారు. నీ చేతులతోనే ఆయన బిర్యానీ ఇవ్వు. ఆయనకి కూడా తెలియాలి కదా నువ్వు తీసుకొచ్చిన బిర్యానీ ప్యాకెట్ గురించి.
నేను నెయ్యి మర్చిపోయాను. అలా కొంచెం వస్తుంది అన్నమాట. చూసావా?
ఆ.
తీసేయ్.
ఇంకా చల్లారిన తర్వాత కట్టుకోవాలి.
అక్కర్లా.
వేడి మీద కూడా కట్టేసుకోవచ్చా?
ఆ,
చల్లారిన తర్వాత రావా?
వస్తాయి కానీ.
ఆ, ఇప్పుడు లడ్డు చుట్టేటప్పుడు మీ మొహం చూపించండి.
నా కళ్ళు ఎర్రపడతాయి.
ఉమ్.
సుఖ కూడా తన బిర్యానీ ధరను తగ్గించాలని అనుకుంటాడు. తను కూడా యాభైకి బదులు
సైజ్ అడిగే చూపించావా? చిన్నదా పెద్దదా?
నేను లాగేస్తా. పదిన్నర పది అయిందిగా, పదకొండు బాగా.
ఇంకా సైజు తగ్గించచ్చేమో.
ఆయన ఇంకా పెద్ద పెంచమన్నాడే.
ఎవరు?
ఇంకెవడు ఉన్నాడుగా. అది పాకం.
మీరిద్దరూ ఇవాళ కూడా నష్టం కలిగించుకుని వచ్చారని.
అమ్మా, వీడు నన్ను బెదిరించాడు. అందుకని నేను వీడి వ్యాపారాన్ని ముగించి తీరుతాను. అమ్మా, నీకు అసలు విషయం తెలియనప్పుడు ఇలా మాట్లాడకుండా ఉండడమే మంచిదమ్మా.
సరే, ఇక నుండి నేను ఏమీ మాట్లాడను. మీరిద్దరూ ఏం చేయాలని అనుకుంటే అదే. ఒకరోజు ఉదయాన్నే చతుర్ సూఖాని కల
ఆవిడ చూడు.
చతుర్ గారు, ఇంతవరకు నేను మిమ్మల్ని నమ్ముకునే కదా వ్యాపారాన్ని చేస్తున్నాను.
ఉమ్.
నువ్వు ఇప్పుడు బిర్యానీని ఐదు రూపాయలకు అమ్మడం మొదలుపెట్టు.
బాగుంది సైజు లడ్డు, జీడిపప్పు.
ఐదు రూపాయలకు అమ్మాలంటే అసలు గిట్టుబాటు కాదండి. నువ్వు మీ అన్నయ్యని ఓడించాలనుకుంటున్నావు కదా, అయితే సరుకులను నిలిపెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ నా దగ్గర డబ్బులు లేవు కదా. నేను నీకు ఎందుకున్నాను మరి? ఎంత డబ్బు?
ఇదిగో అన్నం ఉంది.
అన్నం.
అందుకే.